కన్నప్ప కామిక్ బుక్స్ అని చెప్పేసి మన కన్నప్ప టీం వచ్చేసి ఒక క్రేజీ పబ్లిసిటీ స్టంట్ అయితే చేసింది. ఈ కామిక్ బుక్స్ను పేపర్స్ త్రూ డిస్ట్రిబ్యూట్ చేశారంట. 1,00,000 పేపర్స్ త్రూ 1,00,000 బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది ఒక టైప్ ఆఫ్ మంచిగా జరిగే ప్రమోషన్ అని చెప్పాలి. 1,00,000 ఫ్యామిలీస్కి రీచ్ అయిపోయినట్టే. ఇది క్రేజీ స్టంట్ నిజంగా చెప్పాలంటే. ఈ టైప్ ఆఫ్ థాట్స్ ఈ మధ్యలో ఎవరు చేయలేదు. ఈ విధంగా థాట్ వచ్చినందుకు మన మంచు విష్ణుకి నిజంగానే మంచిది, మంచి స్కిల్ఫుల్ పర్సన్ అని చెప్పాలి. మంచి థాట్స్ వచ్చినాయి, మంచి ప్రమోషన్ చేయగలిగే ఒక థాట్ ఇది. బాగా అందరికీ రీచ్ అయిపోయి ఉంటుంది ఆల్మోస్ట్ 1,00,000 ఫ్యామిలీస్కి. ఆ ఫ్యామిలీస్ అందరూ వచ్చి చూసినా కూడా కలెక్షన్స్ అనేవి ఒకటొకటి వస్తూ ఉంటాయి కదా, ఒకరి నుంచి ఒకరికి. ఇప్పుడు సినిమా ఏదైనా కూడా మన శివుడి గురించి కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన కథ Kannappa the great devotee of శివుడు, అతి పెద్ద భక్తుడు, గొప్ప భక్తుడు కన్నప్ప తిన్నడు. సో ఈయన గురించి మనం తెలుసుకునే స్టోరీ ఆల్రెడీ మనకు పూర్వంలో కృష్ణంరాజు గారు కన్నప్ప సినిమా చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన మంచు విష్ణు గారు తనదైన శైలిలో ఈ సినిమాను రూపొందించడం జరిగింది. చాలా కష్టపడ్డారని కూడా చెప్తుంది. One of the biggest stars 2025లో ఎక్కువ మంది స్టార్స్ నటించిన సినిమా ఏంటంటే అది కన్నప్పనే. నిజంగా చెప్పాలంటే ఈ ఇయర్లో ఈ కన్నప్ప సినిమా ఎంతవరకు వెళ్తుందో చూడాలి మరి. ఆల్మోస్ట్ అన్ని ఇండస్ట్రీస్ నుంచి స్టార్స్ ఉన్నారు. మలయాళం నుంచి మోహన్ లాల్ కావచ్చు, మన <clears throat> Akshay Kumar Bollywood నుంచి కావచ్చు, మన తెలుగులో ప్రభాస్ కావచ్చు, ఇంకా ఉన్నారు చాలామంది. ఇప్పుడు తమిళ నుంచి శరత్ కుమార్ కావచ్చు, మన బ్రహ్మానందం గారు, ఆర్టిస్టులు చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. సో వీళ్ళందరి కష్టం ఊరికనే పోదు. నిజంగా చెప్పాలంటే బ్రహ్మానందం గారు కూడా మన స్టేజ్ మీద చాలా సపోర్టివ్గా శివుడి గురించి చెప్పడం జరిగింది, మన మంచు విష్ణు గురించి చెప్పడం జరిగింది, ఆయన కష్టం గురించి చెప్పడం జరిగింది. సో ఇవన్నీ మనం యాక్సెప్ట్ చేయాలి. ఒక సినిమా తీయడం అంటే అంత ఈజీ కాదు నిజంగానే. ప్రతి సినిమా కనుక చాలా కష్టం ఉంటుంది, చాలా మంది కష్టం ఉంటుంది. అలాంటిది వీళ్ళు ఇంత ఖర్చు పెట్టి సినిమా తీసినప్పుడు ఖచ్చితంగా ఆ సినిమా మనం చూసి ఆదరించాలి. తర్వాత మన ప్రభాస్ అన్న రోల్ ఆల్మోస్ట్ మనకి 30 to 45 minutes ఉంటుందంట. అది కూడా సెకండ్ హాఫ్లో ఉంటుంది అని చెప్పి స్టేజ్ మీదనే ఒక ఆయన చెప్పడం జరిగింది. ఆ చెప్పడంతో మన ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ ఇంకా మనం ఇంటర్వెల్కి ముందు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆఫ్టర్ ఇంటర్వెల్ మనం సినిమాకి వెళ్తే బాగుంటుంది అన్నట్టు ఫ్యాన్స్ అందరూ ఇట్లా అనుకుంటున్నారు. డిస్కషన్ అయితే వచ్చింది. అథవా దీని మీద మీమ్స్ కూడా రన్ అవుతున్నాయి సోషల్ మీడియా మొత్తం మీద. సో మనకి ఖచ్చితంగా చూడాలి మరి ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ ఫస్ట్ నుంచి చూస్తారా లేకపోతే ఇంటర్వెల్ నుంచి చూస్తారా? బ్రో మన ప్రభాస్ కోసం చూడాలి. ప్రభాస్ కోసం చూసినా కూడా సినిమా ఫస్ట్ నుంచి చూస్తేనే మనకు సినిమా మీద ఒక ఐడియా వస్తుంది, క్లారిటీ వస్తుంది, ఎలా తీశాడు ఎలా ఉందన్నది. సో మనం ఫస్ట్ నుంచి చూస్తే బెటర్ అని నా ఫీలింగు. సో మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి సినిమా కన్నప్ప సినిమా రిలీజ్ మీద అండ్ వీళ్ళ క్రేజీ ప్రమోషన్స్ మీద అండ్ వీళ్ళ సినిమాలో ఉన్న ఈ స్టార్స్ అందరూ చేసినందుకు ఈ సినిమాకు వర్త్ ఉంటుందా, అంత వర్త్ ఉంటుందా సినిమాలో అని అనిపిస్తుందా? మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ సినిమా చూసిన తర్వాత కూడా దీని గురించి మాట్లాడుకుందాం. Let's wait and see. రేపు రిలీజ్ అయిన తర్వాత మాట్లాడుకుందాం.